మన ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. Praise the Lord. ఈ ఉదయకాల సమయంలో బాగున్నారా? దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను ఆశీర్వదించునుగాక. ఈరోజు వాగ్దానం, తాను సృజించిన సమస్త జనముల కంటే నీకు కీర్తి, ఘనత, పేరు కలుగునట్లు నిన్ను హెచ్చించెదను. దేవునికి మహిమ కలుగునుగాక. తాను సృజించిన సమస్త జనములందరికంటే దేవుడు నిన్ను అన్యజనుల్లో నుండి, విగ్రహారాధికుల జనాంగంలో నుండి, అనగా యేసుక్రీస్తు ప్రభువును ఎరగనటువంటి అన్య కుటుంబముల నుండి దేవుడు ఈరోజు నిన్ను ఏర్పాటు చేసుకొని తన కొరకు ఒక పాత్రగా నియమించుకున్నాడు. దేవుని ఉద్దేశం ఏంటంటే, ఆయన సృజించినటువంటి సమస్త జనములందరికంటే నీ విషయమై ప్రత్యేకమైన ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. అది నీతో చెప్పడానికే ఈరోజు దేవుడి వాగ్దాన్ని నీకు ఇచ్చాడు. తాను సృజించిన సమస్త జనముల కంటే అని అన్నాడంటే, చిన్న కుమారుడి కంటే నేను పెద్ద కుమారుని ఎక్కువ ప్రేమిస్తున్నా, పెద్ద కుమార్తె కంటే నేను చిన్న కుమార్తెను ఎక్కువగా ప్రేమిస్తున్నా. అంటే దాని అర్థం ఏంటి అంటే, వారికంటే కూడా చూపించే ప్రేమ అధికమై ఉన్నదని అర్థము. అంటే దేవుని ఉద్దేశము, నిన్ను సమస్త జనముల కంటే, ఎంతమంది జనాలు ఉన్నారు ఇశ్రాయేలు అందరి చుట్టూ అనంటే, ఒక పక్క మోయాబు జనాంగం ఉన్నారు, మరొక పక్క హివ్వీలు, యెబూసీయులు, హిత్తీయులు, రకరకాల అన్యజాతులు అందరూ అతని చుట్టూ ఉన్నప్పుడు ఆ జనములందరికంటే నీకు మాత్రమే దేవుడు కీర్తిని, ఘనతను కలుగు చేయాలనుకుంటున్నాడు. ఆమేన్. కీర్తి అన్నది ఎవరికి ఇవ్వబడుతుందంటే ప్రఖ్యాతి కలిగిన వ్యక్తులకు ఇవ్వబడుతుంది. ఘనత ఎవరికి ఇవ్వబడుతుందంటే ఆధిక్యతను, అంతకంటే అన్ని విషయాలలో మరి విజయం పొందిన వ్యక్తికి మాత్రమే ఘనత అనే పదము అర్హత ఇవ్వబడుతుంది. ఈ సమయంలో దేవుని ఉద్దేశం ఏంటంటే, ఎక్కడ నువ్వు ఓడిపోయావో అక్కడ నీకు ఒక విజయాన్ని ఇవ్వాలని దేవుడు ఎదురు చూస్తున్నాడు. ఎక్కడ నువ్వు కృంగిపోయావో అక్కడ దేవుడు నీకు కీర్తిని ఇవ్వాలని ఆయన నీ పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఏ పరిస్థితుల్లో అయితే నీవు దేవుని కొరకై దూరం అయిపోయి, ఒంటరితనంలో విసిగిపోయి, జీవితకాలం అంతా నెమ్మది లేకుండా, సమాధానం లేకుండా నువ్వు కృంగిపోతున్నావో అట్టి వారి మధ్యలో ఆయన నీకు కీర్తిని, ఘనతను, పేరు కలుగునట్లు నిన్ను హెచ్చించాలనుకుంటున్నాడు. ఆమేన్. ఆమేన్ చెప్పగలవా?
ఆమేన్. Thank you. ఎందుకోసం అనంటే నీకు కీర్తి ఘనత కలుగునట్లు. దేవుని ఉద్దేశము ఈరోజు నిన్ను అన్యజనుల మధ్యలో నీకు కీర్తిని కలుగు చేయాలని, ప్రతిష్టత కలుగు చేయాలని, ఘనతను కలుగు చేయాలని ఆయన నిన్ను పేరు పెట్టి నీ కొరకై అనగా ప్రత్యేకపరచుకోబోతున్నాడు. ఆయన నిన్ను తన కొరకై ఒక ప్రత్యేకమైన సాధనంగా ఉంచాలనుకుంటున్నాడు. నిన్ను హెచ్చించాలనుకుంటున్నాడు. God will give the promotion to you. ఆయన ఉద్దేశం నిన్ను హెచ్చించాలనుకుంటున్నాడు. ఏమిటి ఆ హెచ్చింపనంటే, ఎవరి ఎదుటైతే నీవు తక్కువ వాడిగా చేయబడ్డావో వారి కన్నుల ముందు ఆయనను హెచ్చించాలనుకుంటున్నాడు. అంటే ఈ ఉదయకాల సమయమున నా దేవుడు నీకు కీర్తిని కలుగు చేయబోతున్నాడు, 2 ఘనతను కలుగు చేయబోతున్నాడు, 3 నీకు హెచ్చింపును కలుగు చేయబోతున్నాడు. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుని యొక్క ప్రత్యక్షత, దేవుని యొక్క ఆశీర్వాదం నీకును కుటుంబానికి కలుగునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, నీకు వందనాలు. తాను సృజించిన వారందరికంటే నీకు కీర్తి, ఘనత, మంచి పేరు కలుగునట్లు నిన్ను హెచ్చించదనని వాగ్దానం చేశావు. నీ విశేషమైన కృప, నీ విశేషమైన కనికరము నీ బిడ్డల మీద ఉంచమని కోరుకుంటున్నాను. ఆశీర్వదించండి, దీవించండి. నీ ప్రత్యక్షత నీ బిడ్డలకు దయచేయమని కోరుకుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో మీ దీవెనల చేత నింపమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.